హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఈవేళ శివ కలెక్షన్స్లో ఇది బ్రాసో శారీ అండి. ఒప్పుకునే గుర్తు రాలేదు. బ్రాసో శారీస్ మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. బ్రాసోలోని వస్తాయి, నూట యాభై వంద రూపాయలు కూడా వస్తాయి, అలాగే కాస్ట్ కూడా ఉంటాయి. ఇదిగో ఇది బ్రాసో శారీ, చాలా అంటే చాలా బాగుంది. నేను ఒకటి వాడా వాడానండి. ఇది పైన, ఇది కిందకి బోర్డర్. ఇదిగో పిస్తా కలర్ అండ్ బాటిల్ గ్రీన్ అండి కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇదిగో ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. క్వాలిటీ అంటే అసలు ప్రాబ్లమే లేదండి. Daily wash washing machine wash చేస్తే కూడా ఏం అసలు కొత్త బాగానే ఉంది శారీ అసలు. నాదైతే దీంట్లో చాలా శారీస్ సేల్ అయినాయండి. మూడు బండిల్స్ తెచ్చాను, బాగానే సేల్ అయ్యాయి. బ్రాసో శారీ అండి, పిస్తా కలరు కాంబినేషన్ బాటిల్ గ్రీన్ అండి. ఇదిగో చిన్న లైన్స్ కూడా ఎలా వచ్చాయి. అయితే శారీస్ అన్నీ క్లియర్ క్లియరెన్స్ సేల్లో పెట్టానండి. ఇక లైన్గా వీడియోస్ వస్తాయి, clearance sale videos. Offer sarees అండి, అన్నీ కూడా ఆఫర్లో పెడుతున్నాను శారీస్. ఎవరైనా చూస్తే, ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫర్ శారీసు ఎవరికి నచ్చినట్టుంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబరు, దానికి వాట్సాప్ చేయండి. ఆఫర్ ఎలా అంటారంటే చూపిస్తాను ఒకసారి. నాలుగు వందల యాభై రూపాయలకి శారీ అమ్మాము, చాలా అమ్మాము దీంట్లో శారీసు. ఇప్పుడేమొచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలండి, థర్టీ రూపీస్ తగ్గించేసి ఫ్రీ షిప్పింగ్లోని ఇస్తున్నామండి శారీసు. ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, క్వాలిటీ బాగున్నాయి, దాని గురించి ప్రాబ్లం లేదు. ఇదిగో ఇది ఒక శారీ అండి, స్పీడ్గా బుక్ చేసుకోండి, ఆఫర్లో పెట్టాను. మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ గురించి ప్రాబ్లం ఏం లేదు అసలు. ఇదిగో యాష్ కలరు బ్లాక్ మంచి కాంబినేషన్ అండి. ఇది ఒక శారీ, స్పీడ్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఆరెంజ్ కాదు, లైట్ అట్లా వచ్చింది, కాఫీ కలర్ అండి కాంబినేషన్. ఎంత మంచి కాంబినేషన్ చూడండి శారీస్. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఆఫర్ శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మాకు పడట్లేదు కానీ ఓకే ఉన్నాయి కదా, కొన్ని కొన్ని ఉన్నాయి శారీస్ అని అన్నీ ఆఫర్లో పెడతానండి క్లియరెన్స్ సేల్లో. ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్నీ ఆఫర్ శారీస్ చాలా ఉన్నాయి కొన్ని, అవి వీడియోస్ పెడతాను, ఎవరు మిస్ చేసుకోవద్దు, అందరూ చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్తుంది కదా మీరు లైక్ చేయడం మూలాన.
వెళ్తే ఎవరైనా చూసి కొంటారని చిన్న ఆశ ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలండి. ఫస్ట్ నుంచి ప్రైస్ చెప్పినట్లేను. నాలుగు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాము. ఓకేనా? ఎవరికైనా నచ్చినట్టు ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. వాయిస్ మెసేజ్ కూడా చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి మంచి మంచి కాంబినేషను, మంచి క్వాలిటీ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఫోర్ శారీసే ఉన్నాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తాను.